Welcome to Real Talk with Donthu Ramesh. Telangana పీసీసీకి కొత్త అధ్యక్షుడు నియమించింది కాంగ్రెస్ హైకమాండ్. ఇప్పటికే పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న బొమ్మగాని మహేష్ కుమార్ గౌడ్కు ఛాన్స్ ఇచ్చింది కాంగ్రెస్ హైకమాండ్. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ ఏ విధంగా ఉండబోతుంది, ఆ పార్టీ మరింత దూసుకుపోతుందా? ఇప్పటికే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మరోసారి అధికారంలోకి రావడానికి కొత్త పీసీసీ అధ్యక్షుడు ఏం చేయబోతున్నాడు అనేది పక్కకు పెడితే సామాజిక వర్గాల సమీకరణలో భాగంగానే మహేష్ కుమార్ గౌడ్కి ఛాన్స్ దక్కింది. ఎస్, నిజమే. ఎందుకంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించి, అది కూడా గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన మహేష్ కుమార్ గౌడ్కు ఈ ఛాన్స్ దక్కడం వెనుక భారీ సామాజిక వర్గాల సమీకరణలో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో బీసీ సామాజిక వర్గానికి ఖచ్చితంగా పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంది. అందుకే గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన మహేష్ కుమార్ గౌడ్కు ఈ స్థానం దక్కింది. కరాటేలో black belt Mahesh Kumar Goud N S U అధ్యక్షుడిగా తన ప్రస్థానాన్ని కొనసాగించాడు. అదేవిధంగా పీసీసీలో కీలక పాత్ర పోషించాడు. యువజన కాంగ్రెస్ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాడు. కాంగ్రెస్ జాతీయ కార్యదర్శిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ నుంచి కూడా పోటీ చేసి ఓడిపోయారు. సీనియర్ నేత అయిన మహేష్ కుమార్ గౌడ్కు ఈ ఛాన్స్ దక్కడం పట్ల సహజంగానే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం అయితే పెల్లుబికుతుంది. సరే, పోటీ పడేటప్పుడు మధు యాష్కి గౌడ్ కూడా తీవ్రంగా పోటీ పడ్డాడు. తనకు కూడా కావాలి, తన సీనియారిటీని ప్రా ప్రాతిపదికగా తీసుకోవాలి. అదేవిధంగా కాంగ్రెస్ పెద్దలతో ఉన్న సంబంధాలు, అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న సంబంధాలు అవన్నీ పరిగణలోకి తీసుకొని తనకు కూడా అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నప్పటికీ తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ నేతలు మెజార్టీ అభిప్రాయం ప్రకారం మహేష్ కుమార్ గౌడ్కు ఆ పదవి దక్కింది. మహేష్ కుమార్ గౌడ్కు పదవి దక్కడం పట్ల ఆయన పూర్తిగా సంతృప్తి వ్యక్తం చేశారు. సో తను ఖచ్చితంగా తనకు అప్పజెప్పిన బాధ్యతలను ఖచ్చితంగా నెరవేరుస్తాను, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా కృషి కృషి చేశాను. ఇప్పుడు బీసీసీ అధ్యక్షుడిగా కూడా తన బాధ్యతలు నెరవేర్చడంతో పాటు కాంగ్రెస్ శ్రేణులకు ప్రభుత్వానికి అనుసంధానించి పేద ప్రజలకు, దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వారికి, కాంగ్రెస్ పైన ఆశలు పెట్టుకున్న వారికి, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకున్న వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తానని మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు. సో మరొకసారి అధికారంలోకి తీసుకురావడానికి కూడా తన వంతు పాత్రను పోషిస్తామని చెప్తున్నారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పుడు నాలుగో పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించబోతున్నారు. మొదటి పీసీసీ అధ్యక్షుడిగా తెలంగాణ ఏర్పడిన తర్వాత పొన్నాల లక్ష్మయ్య మొదటిసారిగా పీసీసీ అధ్యక్ష స్థానంలో కూర్చున్నారు. ఆ తర్వాత రెండవసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీసీ అధ్యక్ష స్థానంలో కూర్చున్నారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా స్థానంలో కూర్చొని ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత పీసీసీ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా పీసీసీ అధ్యక్షుడు అదేవిధంగా సీఎం కూడా ఒకరే ఉండడాన్ని వాళ్ళు ఒప్పుకోరు. హైకమాండ్ రెండు వేరు వేరు వర్గాలకు సంబంధించిన వ్యక్తిని నియమించడం ఒక సాంప్రదాయంగా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అందులో భాగంగానే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మహేష్ కుమార్ గౌడ్ను ఏరి కోరి పార్టీ హైకమాండ్ ఆయన నియమించింది. మహేష్ కుమార్ గౌడ్తో పాటు అనేక మంది కూడా పీసీసీ అధ్యక్ష రేసులో ఉన్నారు, పోటీ పడ్డారు. మధు యాష్కి గౌడ్ అదే సామాజిక వర్గానికి సంబంధించిన మధు యాష్కి గౌడ్ కూడా తీవ్రంగా పోటీ పడ్డాడు. ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఏఐసీసీ కార్యదర్శిగా ఉన్న సంపత్ కూడా పోటీ పడ్డారు. అదేవిధంగా ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన బలరాం నాయక్ కూడా పోటీ పడ్డారు. కానీ ఇవన్నీ పరిగణలోకి తీసుకోలేదు. బలమైన సామాజిక వర్గం తెలంగాణలో బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేయాలి. ఖచ్చితంగా ముఖ్యమంత్రి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉన్నప్పుడు, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేయాలి, అప్పుడే సమతూకంగా ఉంటుంది, అన్ని వర్గాలకు కూడా కాంగ్రెస్ ప్రాధాన్యత ఇచ్చినట్లు అవుతుందన్న అంశాన్ని పరిగణలోకి తీసుకొని కాంగ్రెస్ హైకమాండ్ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మహేష్ కుమార్ గౌడ్ను ఆ పీసీసీ అధ్యక్ష కుర్చీలో కూర్చోబెట్టింది. సో బీసీ సామాజిక వర్గం నిజమైన బలమైన సామాజిక వర్గం. గతంలో బీసీలు అణగదొక్కబడ్డవారు చాలామంది చాలా చాలా సంవత్సరాలుగా, చాలా దశాబ్దాలుగా ఇక్కడ రాజకీయ చైతన్యం లేకుండా చేశారనేది బీసీ సామాజిక వర్గాల నుంచి వస్తున్న వాదన. అదే క్రమంలో ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ రంగంలోకి దిగిన తర్వాత, ఎన్టీఆర్ పార్టీ పెట్టిన తర్వాత, ఎన్టీఆర్ పార్టీ పెట్టి ఎవరైతే ఎక్కడైతే అణగదొక్కబడ్డ వర్గాలు ఉన్నాయో తెలంగాణలో బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వర్గాలన్నీ కూడా తీవ్రంగా అణగదొక్కబడ్డారు. ఆ వర్గాన్ని లేపితే తప్ప తెలంగాణలో స్థానం సంపాదించలేదని ఆనాడు ఎన్టీఆర్ భావించారు. ఆ భావన మేరకే ఆ బీసీలకు పెద్ద పీట వేశారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీలో చాలామంది ఈరోజు బీసీ నేతలు, వివిధ పార్టీలో ఉన్న బీసీ నేతలు, ఆ రోజు దేవేందర్ గౌడ్ కావచ్చు, అనేక మంది ఆయనతో వచ్చిన కడియం శ్రీహరి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కావచ్చు, ఈ విధంగా చాలామంది నేతలు ఇప్పుడు ఎవరైతే ప్రధాన భూమిక పోషిస్తున్నారో, వివిధ రాజకీయ పార్టీలో ప్రధాన భూమిక పోషిస్తున్న నేతలందరూ కూడా బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేయడం వల్లనే, ఎన్టీఆర్ పెద్దపీట వేయడం వల్లనే ఆ నాయకత్వం, రాజకీయ చైతన్యం బీసీ సామాజిక వర్గాల్లో ఎక్కువైంది. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు వాళ్ళ వారసులు కూడా రంగంలోకి దిగారు. దానివల్ల బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన పలువురు నేతలు కూడా అనేక పార్టీలు, కేవలం తెలుగుదేశం పార్టీలో పుట్టిన నేతలే కాకుండా తెలుగుదేశం పార్టీతో పాటు తెలుగుదేశం పార్టీ బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా విధిగా బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేయాల్సి వచ్చింది. సో ఈ విధంగా బీసీ నాయకత్వం, రాజకీయ చైతన్యం తీవ్రంగా పెరిగింది. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాతే రాజకీయ చైతన్యం బీసీలో పెరిగింది. బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ తెలుగుదేశం పార్టీ ఇవ్వగానే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇతర ఇతర పార్టీలు కూడా సమవుజ్జిగా సమానంగా ఇచ్చే ప్రయత్నం చేసింది బీసీ సామాజిక వర్గాలకు. సో అప్పటి నుంచి కూడా బీసీ నాయకత్వం పట్ల, బీసీల పట్ల కూడా మంత్రివర్గంలో కూడా ఖచ్చితంగా బీసీలకు స్థానం ఇవ్వాలి, ఆ బీసీ బెర్తులు ప్రత్యేకంగా కేటాయించి ఆయా వర్గాలకు ఇవ్వడానికి దోహదం చేసింది. సో ఇదంతా రాజకీయ చైతన్యం బీసీలు ఎక్కువ కావడం మూలంగానే వచ్చింది. ఇప్పుడు కూడా పీసీసీ అధ్యక్ష పదవి మహేష్ కుమార్కు కట్టబెట్టారంటే ఆషామాయిష్గా తీసుకోలేదు. కేవలం ఏదో మహేష్ కుమార్ గౌడ్ పార్టీకి విధేయతగా ఉన్నాడు, లేదా రేవంత్ రెడ్డికి విధేయతగా ఉన్నారు, ఇంకొక ఇంకొక కొంతమంది కాంగ్రెస్ పెద్దలకు విధేయతగా ఉన్నారన్న అంశాన్ని పరిగణలోకి తీసుకోలేదు. ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తేనే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉంటుంది. ఎవరైతే అధికారంలోకి తీసుకురావడానికి ఏ అణగారిన వర్గాలైతే కాంగ్రెస్ పార్టీకి చేతను అందించారో గత ఎన్నికల్లో ఆ ఆ వర్గాలను మచ్చిక చేసుకోవడం, ఆ వర్గాలకు ప్రాధాన్యత ఇస్తున్నాం అన్న సంకేతం ప్రజల్లోకి వెళ్ళడం మూలంగానే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని మహేష్ కుమార్ గౌడ్కు అది కట్టబెట్టినట్టు మనకు స్పష్టమవుతుంది.
కరాటేలో బ్లాక్ బెల్ట్ కాంగ్రెస్ పార్టీ అంటే తెలుసు. కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ అంటే అనేక మంది ఉంటారు, చాలామంది నేతలు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ తగాదాలు ఉంటాయి, అనేక మంది వేదికల మీదనే కోట్లాడుకుంటారు, అనేక రకాల అంశాలు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఒక గాంధీ భవన్గా అభివర్ణిస్తారు. గాంధీ భవన్ అంటే ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, ఎవరైనా పత్రికా సమావేశాలు పెట్టుకోవచ్చు, ఎవరు ఎవరిపైన విమర్శలు చేయవచ్చు, ఎవరు ఎవరైనా దూషణలకు దిగవచ్చు, గాంధీ భవన్లో కొట్లాడుకోవచ్చు అని. అందుకే కరాటేలో బ్లాక్ బెల్ట్ ఉన్న మహేష్ కుమార్ గౌడ్ని తీసుకోవడం రావడం ద్వారా ఒక కాంగ్రెస్ పార్టీ ఇంకొక సంకేతం ఇచ్చింది. ఇంత గాంధీ భవన్, ఇంత కాంగ్రెస్ పార్టీని, ఇంత గ్రూపులకు ఆలవాలమైన కాంగ్రెస్ పార్టీని అనేక అంశాలను పరిగణలోకి తీసుకొని ఎప్పుడు కొట్లాటలు పెట్టుకునే కాంగ్రెస్ పార్టీని కరాటేలో బ్లాక్ బెల్ట్ అయిన మహేష్ కుమార్ గౌడ్ని కూడా పెట్టడం మూలం కూడా కాస్త మెరుగ్గా ఉంటుందని భావించారా లేదా సామాజిక వర్గాన్ని పరిగణలోకి తీసుకొని భావించారంటే ఖచ్చితంగా సామాజిక వర్గాన్ని పరిగణలోకి తీసుకొని మహేష్ కుమార్ గౌడ్కి ఈ స్థానం దక్కినట్లు భావించాలి. ఆయన కరాటేలో బ్లాక్ బెల్ట్ అంటే వ్యక్తిగతంగా ఎప్పుడో ఆయన విద్యార్థి దశలో ఉన్నప్పుడు కరాటే బ్లాక్ బెల్ట్ సాధించారు. ఆ నేపథ్యంలోనే ఎన్ఎస్యూఐలో పనిచేశారు. ఎన్ఎస్యూఐతో పాటు ఇతర పార్టీలో కీలక పదవి, పీసీసీ ముఖ్య సలహా ముఖ్య అధికార ప్రతినిధిగా పనిచేశారు. అదేవిధంగా యువజన కాంగ్రెస్లో పనిచేశారు, ఏఐసీసీ కార్యదర్శిగా పనిచేశారు. ఇవన్నీ కూడా పదవులను పరిగణలు తీసుకుని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆయన పార్టీ విధేయతగా గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేసిన నేపథ్యంలో ఎమ్మెల్సీ కూడా కట్టబెట్టింది. ఎమ్మెల్సీతో సంతృప్తి పడకుండా ఆయన పీసీసీ అధ్యక్ష రేసులోకి వచ్చారు, పీసీసీ అధ్యక్షుడు కూడా సాధించారు. సో ఇప్పుడు కేవలం అధ్యక్ష పదవి ఒక ఛాలెంజ్ మహేష్ కుమార్ గౌడ్కు, ఖచ్చితంగా ఆ ఛాలెంజ్ నెరవేర్చాలి. ప్రధానంగా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ప్రభుత్వానికి మధ్య పెద్ద అగాధం ఉంటుంది. ఎవరైతే అధికారంలోకి రాగానే మంత్రులు, ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు దూరం అవుతారనే భావన ఒకటి ఉంది కాంగ్రెస్ పార్టీలో. అందుకే కార్యకర్తల్ని సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కింది స్థాయి లీడర్లను సమన్వయం చేసుకోవాలి. సమన్వయం చేసుకోవడంతో పాటు వాళ్ళకు ఉత్సాహం కల్పించాలి, తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రాధాన్యత ఇచ్చి పార్టీలో ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు ప్రభుత్వంలో భాగస్వాములు కావాలి. పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందేటట్లుగా కాంగ్రెస్ ఏ ఎజెండా పెట్టుకుందో ఆ ఎజెండాను కింది స్థాయి వరకు తీసుకుపోయే విధంగా కాంగ్రెస్ పీసీసీ అధ్యక్ష పదవి చేపట్టిన మహేష్ కుమార్ గౌడ్ చేయవలసినది. ఇది అంతా ఆషామాషి వ్యవహారం కాదు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలం నిరూపించుకోవాలి, సత్తా నిరూపించుకోవాలి. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో బోల్తా పడితే అది ఖచ్చితంగా ఇప్పుడు పీసీసీ అధ్యక్ష పదవిలో ఉన్న మహేష్ కుమార్ గౌడ్కు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రధాన లక్ష్యం స్థానిక సంస్థల ఎన్నికల్లో తన సత్తా నిరూపించుకోవాల్సిన అవసరం మహేష్ కుమార్ గౌడ్ పైన ఉంది. కాంగ్రెస్ కార్యకర్తలను సమన్వయం చేసుకొని కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు దిశగా ప్రయాణం చేయాలంటే ఖచ్చితంగా ఆ పని చేయగలగాలి మహేష్ కుమార్ గౌడ్. ఇది పెద్ద ఛాలెంజ్. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికలు వస్తాయి. అసెంబ్లీ ఎన్నికల్లో అప్పటి వరకు పరిస్థితులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయో పక్కకు పెడితే ఇప్పుడు ప్రధాన ఛాలెంజ్ ఆయనకు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా ఆయనకు అధ్యక్ష పదవి కట్టబెట్టినప్పటికీ ఒకవేళ పర్ఫార్మెన్స్ కన్నా లేకుంటే ఫ్యూచర్లో ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పదవులు ఇచ్చిందో ఆ విధంగా పదవులు లాక్కోవడం, మళ్ళీ మార్చడం కూడా అంత తేలిగ్గా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ హైకమాండ్. అందుకే కాంగ్ ఈ ఛాలెంజ్ని నెరవేర్చుకోవాల్సిన అవసరం, తక్షణ అవసరం ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉంది. బీసీ గణన చేసిన తర్వాతనే ఎన్నికలు నిర్వహిస్తామని ఒక హామీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. బీసీ డిక్లరేషన్ కూడా ఎన్నికల ముందు కూడా డిక్లేర్ చేసింది. సో ఇప్పుడు బీసీ గణన చేసిన తర్వాత ఎన్నికలు నిర్వహిస్తుందంటే అది సాధ్యమయ్యే పనిలా కనిపించడం లేదు. బీసీ గణన చేయకుండానే కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు డిక్లేర్ చేస్తుందా? పార్టీ పరంగా బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఏదైతే ఎంత పర్సంటేజ్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు డిమాండ్ చేసిందో, ఒకవేళ చట్టం కాకపోయినప్పటికీ బీ పార్టీ పరంగా బీసీలకు అంత ఎక్కువగా ప్రాధాన్యత సీట్లు ఇచ్చి వాళ్ళని బీసీలకు గుర్తింపిస్తున్నామని బీసీ డిక్లరేషన్ ప్రకారం నడుచుకుంటుందా లేదా అనేది చూడాలి. ఆ బాధ్యత ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ మీద కూడా ఉంది. ఖచ్చితంగా బీసీల నుంచి ఒత్తిడి వస్తుంది, ఆ ఒత్తిడిని అధిగమించవలసిన అవసరం ఉంటుంది. నాలుగో అధ్యక్షుడిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన మహేష్ కుమార్ గౌడ్ ఈ ఛాలెంజ్ ఏ విధంగా నెరవేరుస్తారో, ఛాలెంజ్ తీసుకుంటారో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఉన్న సాన్నిధ్యం, సంబంధాలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో విలీనం చేసుకొని వాళ్ళను ముందుకు తీసుకుపోయే విధంగా ఏ విధంగా ప్రయత్నం చేస్తారో, ఆ ప్రయత్నం ఫలిస్తుందా లేదా అనేది చూడాలి.